ప్రధాన ఉపాధ్యాయురాలు గారికి మరియు ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయురాలు గారికి నా యొక్క నమస్కారములు. ఎంఈఓ సార్కి కూడా నా యొక్క నమస్కారములు. ఈరోజు తెలుగు దినోత్సవం సందర్భంగా నేను కడప జిల్లా వైభవం గురించి చెప్పబోతున్నాను. కడప జిల్లా అనగానే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది అది ఒక బాంబుల సీమ అని మాత్రమే. కానీ కడప జిల్లాలో ఉన్న ప్రాధాన్యత, చారిత్రక ప్రదేశాలు, దర్శనీయ స్థలాల గురించి ఎవరికీ తెలియదు. కడప జిల్లాలో పెన్నా, చిత్రావతి, కుంద మరియు బహుద వంటి ప్రసిద్ధి చెందిన నదులు ప్రవహిస్తున్నాయి. వాటిపైన అక్కడక్కడ ప్రాజెక్టులు ఉన్నాయి. అలాగే శేషాచలం కొండలు కడప జిల్లాలో మొత్తం విస్తరించి ఉన్నాయి. వాటిని మనము పాలకొండలు, నల్లమల్ల కొండలు మరియు వెలియగొండలు అని అంటాము. కడప జిల్లాలో ప్రవహించే ప్రతి నదికి ఒక పాట ఉంది, ప్రతి కొండకి ఒక కథ ఉంది. కానీ అవి పాడలేవు, పలకలేవు. ఒకవేళ అవి నోరు విప్పి పాడినా వాటి భాష మనకి అర్థం కాదు అన్నాడు కార్ల్ వికేస్. కడప జిల్లాలో చారిత్రక ప్రదేశాలు మరియు దర్శనీయ స్థలాలు ఉన్నప్పటికీ, కావున దానిని మనము పర్యాటక రంగం అభివృద్ధి చెందింది అని అంటున్నాము. అలాగే తూర్పున నెల్లూరు జిల్లా, పశ్చిమాన అనంతపురం జిల్లా, ఉత్తరాన ప్రకాశం జిల్లా మరియు దక్షిణాన చిత్తూరు జిల్లా సరిహద్దులుగా ఉన్నాయి. అటువంటి కడప జిల్లా దేవాలయాలు మరియు ఆలయాలు, క్షేత్రాలు వంటి గొప్ప స్థలాలు ఉన్నాయి. విహారయాత్రలకు, విద్యార్థులకి సంబంధించిన, విద్యకు సంబంధించిన వంటివెన్నో ప్రాచీనటి కడప జిల్లాలో ఉన్నాయి. అలాగే రాజులు, రాజ్యాలు అంతరించిపోయిన వాళ్ళ జ్ఞాపకార్థంగా మనకి ఎర్రకోట, గండికోట మరియు సిద్ధవటం అనేవి ప్రదేశాలు కడప జిల్లాలో ఉన్నాయి. అలానే మన కడప జిల్లాలో వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రసిద్ధిగాంచింది. ఆయన కృష్ణాచార్యులు గారికి ప్రతిష్ఠ చేశారని ప్రతీతి. కావున అక్కడుండే ప్రదేశాన్ని మనం కృష్ణాపురం అని అంటున్నాము. తిరుపతి దేవుణ్ణి కడప గడప అని అంటాము. అలాగే సుప్రసిద్ధైన సురభి సంస్థ కూడా కడప జిల్లాలోనే పుట్టింది. అటువంటి కవితా పితామహులు మరియు అన్నమాచార్యులు, అలాగే గొప్ప మహనీయులు కడప జిల్లా నివాసులే. అలాగే బ్రహ్మంగారి మఠం కాలజ్ఞానం వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రచించారు. వారు కడప జిల్లాలో బ్రహ్మంగారి మఠం నివాసులే. కందిమల్లయ్యపల్లె.